Welcome to Jana News. నేను మీ రచిత.
ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్లోని సాయికృష్ణ రెసిడెన్సీలో ఉప్పల బాలరాము, ఉప్పల బాలరవి, ఉప్పల బాలకృష్ణ, ఉప్పల బాలశ్యాం, వాణిశ్రీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా పిల్లలకు exam pads, water bottles, pencil kit పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా, రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు చిలకా ఉపేందర్ రెడ్డి, ఆర్యవైశ్య మహాసభ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు తాడేపల్లి వెంకటేశం గుప్తా పాల్గొని చిన్నారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా, రేణిగుంట శ్రీనివాస్, బుక్క రమేష్, నాగేంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
నారాయణ జై జై విఠల, గోవింద విఠల, గోపాల విఠల, విఠల విఠల పాండురంగ విఠల, బోలో నారాయణ జై జై విఠల. రామ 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 విఠల, బోలో రామ రామ రామ.
మహారాజకి. మరి ఈరోజు ఉప్పల బాలశ్యామ్ అన్నగారి ఆధ్వర్యంలో మన నవరాత్రులు, వినాయక చవితి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకొని, మరి ఈరోజు నిమజ్జనం సందర్భంగా చిన్నపిల్లలకి exam pads, books, pens, pencils, compass box, water box, water bottles ఇవన్నీ కూడా చిన్నపిల్లలకు, స్కూల్ పిల్లలకు, విద్యార్థులకు అవసరమయ్యే అన్నీ కూడా సమకూర్చడం జరిగింది. మరి అందరూ అన్నదాన కార్యక్రమాలు అవి ఇవి చేస్తారు. మరి ఈరోజు డిఫరెంట్గా ఏదో చిన్నపిల్లలకు, విద్యార్థులకు అవసరము ఉండేటటువంటి ఇవ్వాలనే సంకల్పంతో ఉప్పల బాలశ్యామ అన్నగారు, మహా సంకల్పంతో ఉప్పల బాలశ్యామ అన్నగారు ఈ కార్యక్రమం చేపట్టారు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ మహా గణనాథుని కోరుకుంటున్నాం. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట. జై వాసవి, జై జై వాసవి.
నవరాత్రుల గణేష్ నవరాత్రుల సందర్భంగా బాలశ్యామ్ గారి ఉప్పల బాలశ్యామ్ గారి ఇంటి ముందర వినాయకుణ్ణి స్థాపించడం జరిగింది. తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు గణ గణనాథునికి పూజలు చేసిన తర్వాత ఈరోజు శోభాయాత్ర గురించి పిల్లలకు, పేద పిల్లలకు స్కూల్ ప్యాడ్స్, బాటిల్స్, పెన్స్, దానితో పాటు ప్రసాద విత వితరణ కూడా చేస్తున్నారు. అందరం మనము ఏమున్నా కానీ సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానాలు చేస్తాము. అట్లా కాకుండా పిల్లలకు అవసరం వచ్చేది, బీద విద్యార్థులకు అవసరం వచ్చేది స్కూల్కు exam pad, pens and books ఇవన్నీ ఇస్తున్నారు. సేవా దృక్పథంతో వీరు ఏ కార్యక్రమం అయినా కానీ పిల్లల గురించి ఎంతో విరాళాలు ఇచ్చుకుంటూ స్కూల్ పిల్లలకు ఈ ప్యాడ్స్ ఇవన్నీ అందజేస్తుంటారు. వారికి, వారి కుటుంబానికి ఈ నవరాత్రుల సందర్భంగా, గణేష్ గణేష్ నవరాత్రుల సందర్భంగా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఉండాలని కోరుకుంటున్నాము. తాడేపల్లి వెంకటేష్.
రోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా ఈ యొక్క నవరాత్ర కార్యక్రమాన్ని ఎన్టీఆర్ నగర్ నందు ఉప్పల బాలశ్యామ్ గారి ఇంటి దగ్గర కార్యక్రమం జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఎన్టీఆర్ నగర్ అధ్యక్షుడిగా నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. మన కాలనీలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషదాయకమైన విషయము. ఈ యొక్క కార్యక్రమానికి మన కొత్తపేట అధ్యక్ష వారు వాసు గారు, ఆ తర్వాత పెద్దలు అన్న తాడేపల్లి వెంకటేశమన్న గారు మరియు శ్రీనివాస్ గారు మరియు యాదయ్య ఎమ్మెల్సీ ఉప్పల యాదయ్య గారు, ఆ తర్వాత ఎమ్మెల్సీ దయాకరణ గారు, దయానంద్ గారు మరియు చిలుక ఉపేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు.
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ దయానంద్ దయానంద్.
ఈ విధంగా కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిండ్రు. ప్రతి దగ్గర ఈ యొక్క నవరాత్రులను పురస్కరించుకొని ప్రతి బస్తీలో కూడా అన్నదాన కార్యక్రమాలు మాత్రమే చేస్తున్నారు. కానీ మన దగ్గర బాలశ్యామ్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని అతను చిన్న పిల్లలందరూ ఏదైతే స్కూల్ పిల్లలు ఉన్నారో వాళ్లకు ఈ స్కూల్ బుక్కులు మరియు నోట్ బుక్కులు, ప్యాడులు, వాటర్ బాటిల్స్, పెన్నులు, పెన్సిళ్ళు వగైరా విషయాలు ఇటువంటివన్నీ కూడా ఆ పిల్లలకు ఏదైతే చదువు విషయంలో అవసరం వస్తుందో అటువంటి వస్తువులన్నీ కూడా పిల్లలందరికీ సమకూర్చడం జరిగింది. భగవంతుడు ఆయనకు ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కల్పించి ఆ యొక్క కుటుంబాన్ని అన్ని విధాల మా తరపుకెళ్ళి కూడా భగవంతుడు ఆయనకి సహకరించాలని, ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ యొక్క పిల్లల కార్యక్రమాన్ని తప్పకుండా జయప్రదం చేయాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. జై వాసవి, జై గణేష, జై గణేష.
జై శ్రీరామ్, వాసవి మాతాకి జై. మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘంలో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి మా బాలశ్యామన్న గారికి శుభాభినందనలు. ఎందుకంటే చిన్నపిల్లలే రేపటి దేశ పౌరులు. అది గుర్తించి వారికి చిన్నప్పటి నుంచే భక్తి భావనతో వాళ్ళు భక్తిలో ఉండాలనే ఉద్దేశంతో వారికి ఏదైతే అవసరం ఉన్నాయో అవి ప్యాడ్లు కానీ, తర్వాత పెన్సిల్స్ కానీ, తర్వాత పెన్నులు కానీ, నోట్బుక్స్ కానీ, తర్వాత వాటర్ బాటిల్స్ కానీ పంచడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ గణేషుని కోరుకుంటూ.
జై వాసవి, జై శ్రీరామ్.
ఆ, ఈరోజు ఎన్టీఆర్ నగర్ బస్తీలో ఉప్పల బాలశ్యామ్ గత తొమ్మిది రోజులుగా గణేష్ నిమజ్జనాలు ఇట్లాంటి పూజలు చేస్తూ ఈరోజు నిమజ్జన కార్యక్రమం సందర్భంగా అతను మమ్మల్ని ఆహ్వానించడం అయింది. ఇక్కడ పెద్దలు తాడేపల్లి వెంకటేశం గుప్తా, మరి బాలశ్యామ్, మరి మలూరు వాసు గుప్తా, కుటుంబ ఆదర్శ సంఘం రేణుకుంట శ్రీనివాస్, మరి ఇతర సభ్యులు. నా పేరు ఉప్పల యాదయ్య. ప్రత్యేకంగా ఈ ఉప్పల బాలశ్యామ్ నన్ను ఆహ్వానించిన ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇతను లాస్ట్ వీక్లోనే అతని జన్మదిన సందర్భంగా ఒక స్కూల్లో ఒక సేవా కార్యక్రమం లాగా సొంతంగా జరుపుకుంటా పిల్లలకు ఉచితంగా బుక్స్, ప్యాడ్స్, వాళ్ళకి అవసరమైన వాటర్ బాటిల్స్ ఇలాంటివి సమకూర్చిండు. అలానే ఈరోజు నిమజ్జనం సంబంధంగా స- సందర్భంగా కూడా తన ఇంటి దగ్గర ఎన్టీఆర్ నగర్లో బీద పిల్లలకు ఏదైనా అవసరమైన అన్ని ఐటమ్స్ పంచడం జరిగింది.